Hello friends, welcome to Lakshmi devotional. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ మీ లక్ష్మి. నవరాత్రులు ఎంతో పుణ్యప్రదమైన రోజులండి మనం అమ్మవారి కటాక్షం పొందడానికి. కాబట్టి నవరాత్రులలో అమ్మవారిని ఎలా పూజించాలి, ఈ 9 రోజులు ఈ 9 మంది అమ్మవార్ల పురాణ కథ విన్నవారికి మహాపుణ్యం కలుగుతుందండి. కాబట్టి అమ్మవార్ల కథ, అలాగే 9 అవతారాల్లో అమ్మవారి పేర్లు ఏమిటి అని, ఏమి నైవేద్యం పెట్టాలి అమ్మవార్లకని నేను చదివి తెలుసుకున్నవి మీకు తెలియచేయాలని ఈ వీడియోస్ చేస్తున్నానండి. మీకు గనక ఈ వీడియోస్ నచ్చినట్లయితే మరో 10 మందికి తెలిసేలా లైక్, షేర్ చేయడం వలన మీరు చేసిన మంచి పనికి అమ్మవారి కటాక్షం కూడా మీకు సంపూర్ణంగా కలుగుతుందన్నమాట. ఇక నవరాత్రులలో అమ్మవారు 9 రూపాల్లో దర్శనమిస్తారు కదండి, వాటిని నవదుర్గలు అంటారనమాట. ఈ 9 అవతారాల్లో శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మహాగౌరి, ఇక సిద్ధిదాత్రి. ఈ 9 రోజులు ఒక్కో రోజు ఒక్కో రూపంలో అమ్మవారిని పూజిస్తుంటాము. ఇక నవరాత్రుల్లో అమ్మవారి 9 అవతారాలు మొదటి రోజున శైలపుత్రి, రెండో రోజున బ్రహ్మచారి, మూడో రోజున చంద్రఘంట, నాలుగో రోజు కూష్మాండ, ఐదో రోజు స్కందమాత, ఆరో రోజు కాత్యాయని, ఏడో రోజు కాలరాత్రి, ఎనిమిదో రోజు మహాగౌరి, తొమ్మిదో రోజున సిద్ధిదాత్రి అండి. ఈ 9 రూపాలలో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించడం ద్వారా కోరిన ఫలితాలను, కోరికలను తీరుస్తారు అమ్మవారు. అలాగే 9 రోజుల్లో 9 అలంకరణలో ఉన్న అమ్మవార్లను వారి వారి శ్లోకాలతో పూజిస్తే ఒక్కో అమ్మవారు ఒక్కో విధంగా మనల్ని కటాక్షిస్తారండి. వేదవ్యాసుడు రచించిన శ్రీదేవి భాగవతం ప్రకారం నవరాత్రి 9 రోజులు దేవి ఆరాధనకు ప్రత్యేకమైనవండి. అందుకే వీటిని దేవీ నవరాత్రులని, శరత్కాలంలో వచ్చే నవరాత్రులను శరన్నవరాత్రులని అంటారనమాట. ఈ 9 రోజులు అమ్మవారికి ఏ రోజు ఏ అలంకరణ చేస్తారు, ఏ రంగు వస్త్రం సమర్పిస్తారు, ఎలాంటి నైవేద్యం సమర్పించాలి అనే విషయాలను షార్ట్ వీడియో రూపంలో పెట్టడానికి ఇక్కడ సమయం లేదు కాబట్టి దీని తర్వాత వచ్చే వీడియోలో పోస్ట్ చేసి ఈ వీడియో కింద ప్లే బటన్ కనిపిస్తుంది కదండి, అక్కడ లింక్ చేస్తాను, చూడండి ఆసక్తి ఉన్నవారు. అలాగే అమ్మవారి చల్లని పరిపూర్ణ కటాక్షాలు, కరుణ అందరిపై ఉండాలని మనసారా కోరుకుంటూ మీ లక్ష్మి.